హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓహో బ్రాహ్మణోత్తమా, మా బిడ్డ పేరు కొడుకు పేరు పెట్టండి తండ్రి.
ఓ నాయన పురుడేనా?
పురుడు ఏమనుకున్నావు?
ఏమో దినాల ఆడది మాసికమా నెల మాసికమా అని.
ఏ
లంజబాబు చెంప దర్శనానికి చెవులకి ఉచ్చపోసుకోవాలి.
గట్ట కాదు బిడ్డ, దినాలు అంటే మంచిగా రెండు చెప్పుల జోళ్ళు ఇస్తారు, చెత్తిరు ఇస్తారు, గట్ల చెంబులు ఇస్తారు.
చెప్పులు ఇస్తారు, చెంబులు ఇస్తారు,
ఓ అయ్యా సరే, ఇవాళ అట్లా కాదయ్యా.
బట్టలు ఇస్తారు.
మరి అగో నా పిల్లలు లేక లేక కలిగిన ఒక సుకుమారులు ఇద్దరు పిల్లలు, నా కొడుకు నా బిడ్డ. మరి అడగడన ఉండినా వందగడన ఉండినా తల్లిరాజుల గండన ఉండినా కీడు కలిగినా మేలు కలిగినా మా నామాలు నా నక్షత్రాలు చూసి నా పిల్లగంలో పేరు కొనియాడు తండ్రి.
సరే పర్వాలేదమ్మా, నేను చూస్తే అచ్చం నా పెళ్ళం వాళ్ళు
అరే ఇది కొంపకసరి పెడతాడు బాగున్నాడు.
ఓరు వారిని మనసులు మనసులు అనుకోవాలిరా, నేను పెళ్ళ వద్దుకున్నదని బయటకంటావురా.
ఎట్లున్నది
అయితే నువ్వేమంటావు?
అరే నా పెళ్ళం కూడా గిట్లనే ఉన్నది అని నేను అంటాను గట్ల.
అంటారా? ఇది కథేరా ఇది వారం అయ్యా ఇక పేరు పెట్టి సపరేట్గా
అయితే కంచంగారు కదా పాలనేతలు కడిగి ఉగములు జగములు ఉలికమడ చూసి ఆ పిల్ల అటువంటి యొక్క పుట్టిన నామకరణము స్థితి చూసినమ్మ. ఇది వరకట్ల ఒక కొడుకు, ఇప్పుడు కమల పిల్లలు ఒక కొడుకు ఒక్క బిడ్డ అనంటే నీ కొడుకు పేరు శ్రీమంతారాజు రామరా, నీ కొడుకు పేరు శ్రీమంతారాజు రామరా, అలలా ఆడివిల్ల పేరు రామరా, అయ్యా అన్నలాకు చెల్లేనమ్మా రామరా, అన్నలకు చెల్లి అవయ్యకు కుదిరింటి ఆడబిడ్డ అమ్మ నీ బిడ్డ పేరు శ్రీవల్లి అని అన్నాడు.
శ్రీమంతరాజు పేరునమ్మా.
బిడ్డ
అరే శ్రీమంత శ్రీవల్లి అంట పేరు పెట్టినాడు శ్రీమంత శ్రీవల్లి.
అంట పేరు పెట్టినాడా శ్రీమంతుడు శ్రీవల్లి
అరే పేరుకు చక్కదనము రూపల్లా
కలదేమో పేరు సకదనము.
రూపుకు చక్కదనం పేరు గల్లది, పేరు చక్కదనం రూపు గల్లది. ఆనాడు కనుక నాదా వచ్చిన బ్రాహ్మణ ఎన వడ్డీకి వెళ్ళగొట్టకయ్యా.
మాదాల కర్తలు మీ ముఖమే చెప్పుతాంది.
అవదానిచ్చారు.
ఏం చెప్తాను?
పోతనన్నా ఓనియరు, మీరు కడుపు నిండా పెట్టి జోలు నింపంది ఎల్లగొట్టే తట్టలేరు.
అబ్బా కొడుక, నువ్వు ఏమి బిచ్చుడు బిత్తనవారా?
సరే నేను
అయ్యా నీకేం కావాలి?
మీరు ఏమి ఇచ్చినా కొంట పోతా, జోలు నిండింది అయితే ఎల్లగొట్టరు మీరు, నాకు ఎరికే.
అంతేనా?
అయ్యా ఏంది నాకు కావాల్సింది ఒకటి
సరే ఇట్లుండు.
ఏమి కావాలి?
లాగట, దాని కొమ్ములు ఉండద్దు,
ఎందుకు?
అమ్మో కొమ్ములు
అదే కొమ్ములుంటే ఏమైంది?
కొమ్ములు ఉంటే కుమ్ముతుంది, కుమ్ముతుంది, అమ్మగారు భయపడుతుంది.
అయ్యగారమ్మ లేట్, అయ్యగారమ్మ లేట్ అవుతుంది.
అరే కొమ్ములుంటే మా బ్రాహ్మణులకు పిరికిరా. కొమ్ములున్న ఎడ్ల ముఖానము ఆవుల ముఖానము, కుక్కలున్న వాడక అసలే పో.
కుక్కలేం పీకుతాయో?
కుక్కలు పిక్కలు వీకుతాయిరా.
పిక్కలు పీకుతాయి.
అది బహు అంటే చాలు మా బట్ట తడుతుంది.
సరే అయ్యా బ్రాహ్మణు వస్తావా? అరే ధనవంతులే లేరా, ఈ భవన సంభావన చలో ఒకటి పోయా.
ఓ ఏందయ్యా? సరే సరే బ్రాహ్మణయ్యా,
ఇదని చెప్పి
మరి బ్రాహ్మణయ్యకు పెట్ట ధైర్యం రాక మందిని పెట్టమన్నాడు. మంది సొమ్మని మరింత పెడతాడు కావచ్చు.
పెడతాడు పో.
దానం అంటే దాన.
దానం ఏ పాటి కావాలి?
నువ్వు ఇంకా మంచి దండిని ఉన్నట్టు అయ్యకంటే నీ ముఖం ఇంకా లచ్చబడి కడలు ఉన్నాయి. నాయన నాకేం లేదు, 5 వరాలు ఒకలే ఆగటావు నిత్యదాలు అంతే.
ఓహో అంతే కదా, ఈ చోటు ఉండు. అయ్యా బ్రాహ్మణయ్యా, వాళ్ళ పెద్ద కొడుకు పుట్టినప్పుడు నీకు దానం ఇచ్చిండు దానయ్యా
అయ్యా ఏ మాడాన మర్పత్త అదయ్యా మాడానకర్త
అంటే
మర్మేరాదు
అమర్పురాదు. అప్పుడు కూడా పెద్ద కొడుకు పుట్టినప్పుడు మా సక్కదనంగా 10 వరాలు ఇచ్చిండు, లాగటావునిచ్చిండు. అప్పుడు కూడా ఇచ్చిండు.
అప్పుడు ఇచ్చిండు కదా, అప్పుడు ఇచ్చినాక మళ్ళీ ఎందుకు అడుగుతాను?
ఆమెని పెద్దముండవయ్యో అని అడిగలేదురా, అని అడిగలే, ఇయ్యలేదు ఇయ్యలేదు.
ముట్టే అన్నాడు ఇయ్యలేదా? ఇప్పుడు చూతలేదు, వంతలే లేదు పో.
మంత్రలేదు.
బాపతి లేదా? పొర్రి పెద్దముండవయ్య నువ్వు ఎంతో పుణ్యాత్ముని అనుకున్న ఇతనే ముట్టిపోయిందంటే నువ్వు ఇయ్యకపోతే బాపతి లేదంటే అండురా అయ్యా. గాడి కొడుక ఇయ్యందు పోతానా, ఇయ్యందు పోతానా రా పోను పోను అడవారై.
పోవా అసలే అసలే పోవా.
అబ్బో అబ్బో వర్రి పెద్దముండే నువ్వు ఏం పెట్టకుండేవి, నీ బుచ్చమైతే అది కుక్కను పెంచుకోరయ్యా.
మరి పోయావా?
ఒకలా ఇద్దరు కులాన 18 జాతుల మందిని మానవులు పిలిచి కోట డబ్బు విచ్చి కొడక ఇది నీకు దారుణ అంటే నాన్న అయ్యా నాకు సరిపోదు ఇంకా కొద్దిగా కావాలి అంటాడమాట. అదే మానవుని పిలిచి గురుతుండ పెట్టి ఇస్తారు వేసి ఇస్తారు నన్ను పెట్టినప్పుడు కడుపు నిండా అన్నం తింటాడు నాయనా సారణ అంటే నాయనా నాకు సరిపోయింది అని లేచిపోతాడాట నాన్న.
తూకాదమా?
అన్నదానం అంటే అన్నదానం అన్నారు కాదు నావో. మరి ఆనాడు కనుక నేవిధుడు ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు ఒకల ఇద్దరు కులాన 18 జాతుల మందిని అందరూ నాకమలేసుకొని అన్నదానం చేసిన వస్త్రదానం చేసిన కాదు కానాడు. ఇవాళ తొలత బ్రహ్మాండంగా దొడ్డ కట్టుకుని నా పిల్లగలకు జోగుల పాట పాడుకుంటానా అమ్మని దాదుల దగ్గర విరుద్ధం కాదు దేవి అమ్మ దాసి మొన్న మైకులు మింగిన
వాళ్ళ ఏమన్నా మైకులు రావే.
ఏందవ్వా?
ఎవరు విక్కత్తాను
ఎవరు వాళ్ళ మీకు కూడా ఇది
తల్లి, మిమ్మల్ని తొట్టె కట్టమన్న తొట్టె కట్టిలానమ్మా.
ఓ ఇద్దరం కలిసి ఇవాళ ఇక్కడ కట్టి ఇంత
ఇవాళ ఇక్కడ కట్టి మగ పిల్లలు ఏందో రేపు
ఇస్తామనరా నాయన.
ఇటు చూడు ఇటు చూడు.
అమ్మా మిమ్మల్ని ఇద్దరు చూడబోతే చాలా అనుభవాలు లెక్కలు ఉన్నారు. అవ్వా మీరు కన్నోళ్ళు పెంచిన వాళ్ళు, ఏ పనికి పోయినా పత్తులేరవైనా తోటలేరవైనా పొలాలు నాట్లేవైనా కానీ మీరు ఇద్దరు జోరుగా ఎత్తారుగా నాట్లు.
వెనక రారు, వెనక
ఓ ఏతో
ఏ నన్ను ఎవరు నాటిక పిల్లలు ఓట్లు ఖరాబ్ అయితే
రారు.
ఎందుకు
నేను ఓట్లు దొక్కుతూ కొడ్డక్కర రావు.
అమ్మా మరి గట్లా నా పిల్లగాళ్ళ నిద్రపోతారు చక్కగా జోలపాట వాడవమ్మా.
సరేనవ్వా, మా అక్క పడుతుంది, ఎందుకంటే అది 10 మంది పోయి వచ్చింది, అది పడుతుంది.
నాటు ఇవ్వండి ఒకటి దొక్కుదట.
నా రికామే లేదా? 10 మంది పోయి వచ్చినా
అది బత్త అదే.
అరే అట్లా కాదే, 10 మందిలో పోయి సమాధానం చెప్పి ఆడదాన్ని బాగుంటారా?
అట్లనా?
ఓ ఇక సమాధానం చెప్తే తిరిగే ఉండదు, తిరిగే ఉండదు ఇక.
అరే డోలోడా, ఇగో ఇది వాడుతుందా?
అయ్యో నీకేమైంది?
ఈ డోలు కొట్టు, అది వాడుతుంది.
సరే సరే నేనే పడుతుంది.
పాడు.
నా ముక్కు కోసి ముడతలాయే మవల్ల రమ్మాను బాబా వచ్చి బొమ్మాను. నా ముక్కు కోసి ముడతలాయే మవల్ల రమ్మాను బాబా వచ్చి బొమ్మాను. అయ్యో మా వాళ్ళతే మరింత పోతారు మరలి బొమ్మాను బావా అటే బొమ్మాను. అయ్యో ఏటు ఒడ్డున యారాలున్నది ఏడ్చి బొమ్మాను దాన్ని తుడిచి బొమ్మాను. అయ్యో తానైతేంది నేనైతేంది బయలవాడు నాలంజని సెర్లవాడు నాలంజని కుంటవాడు
ఇది మధ్యాహ్నం కానీ అది లంచ్ అయింది అదే.
మంచిగా.
ఇదే అనని పాట.
మిగిలిపోద్ది కదా.
అందుకే అన్నారమ్మా అద్ది మిద్ది కాదు గడిగండం కాదు దుబ్బ దుత్తురుమలక తులసియే కాదు తొత్తు దాసి ఎన్నడుకున్న దురసాని కావోదు. మరి హింస చేసే కాకి హింసయే కాదమ్మ, ఇత్తడెన్నడుకున్న పుత్తడు కాదు ఇను బంగారంగా ఓదవ్వాలారా. ఆడీడ తిరిగేటి అయ్యకే వెరకయ్య మారేడు గుణముల కన్న తల్లి కెరకన్నరమ్మో. మరి మన్న తినే మంజలకే మెరకయ్య నాగసరణి పాటల నాగునికి ఎరకన్నరే నావో. కన్న తల్లి పేరు పెట్టి పిలితే కడమల్ల కెరకాట కన్న తల్లి పాట పాడితే ఎంతో ఆనందం ఉంటదాట. నా పిలగాళ్ళ నిద్రపోయేటట్టుగా చక్కడి జోల పాట పాడుకుంటానన్నది దేవి. అరరే లవణ భ్రమణ శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవకురా శ్రీమంత జోలాలి జోజో. లవణ భ్రమణ శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవాకే శ్రీవల్లి
జోలాలి జోజో
ఏడుద్దే మీ కళ్ళు
జోలాలి జోజో
ఎండి నీలాలో దనయా
జోలాలి జోజో
మీకు నీళ్ళు వదిన కొడక
జోలాలి జోజో
నీలంగి జరిగిన తనయా
జోలాలి జోజో
అరరే ఊడుగు ఎడ్డు
జోలాలి జోజో
ఉయ్యాల కట్టిన తనయా
జోలాలి జోజో
అమ్మ ఊగవాని మీ
జోలాలి జోజో
ఉల్లేదరగా చూబిడ్డ
జోలాలి జోజో
ఊళ్ళేకు ఉయ్యాల
ఉయ్యాల జోలాలి జోజో
అమ్మవా తిందిన కొడక
జోలాలి జోజో
ఏం పెట్టి నేను వందన
జోలాలి జోజో ఎండి ఉయ్యాల జోలాలి జోజో
అరరే నీర సరుగున
నీలబాల జోలాలి జోజో
నిర్మమాన దేవా
జోలాలి జోజో
నీరత సరుగున
నీలబాల
నిర్మమాన దేవా జోలాలి జోజో
అవయేటి జోలాలి జోజో
వాన దెబ్బల్లర కొడక
జోలాలి జోజో
ఇంగ పిల్లలకు
పిల్లలకు జోలాలి జోజో
పూల దొడ్డల్లోనమ్మా
జోలాలి జోజో
ఓ హాయి
లడ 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 లడ
ఇంకా బుడబుడాను సరసముండ
లంజే ఊపు లంజే నీళ్ళు చూస్తావా లంజే ఇల్లు లంజే
ఆయమ్మా అరే గానుగా ఏలముద్దు
జోలాలి జోజో
కొడుకు ముద్దు అయ్యమ్మ
జోలాలి జోజో
అరే కన్నవారి సంగలోన
జోలాలి జో జో ముద్దోయమ్మ జోలాలి జో జో
నా పిల్లలు ఇక వెన్నీలాగా
జోలాలి జో జో
మందేమో నడవంగా
జోలాలి జో జో.
అలా మందిలో నా పిల్లలు జోలాలి జోజో ముందు నడవంగా జోలాలి జోజో. ఇద్దరు పిల్లగళ్ళకు జోలపాడ వాడుకున్నది కాదు దేవి. పిల్లల చూడు తొట్టెలోన ఏది ఊపినప్పుడు వండుకున్నారమ్మ. రమ్మని దాదుల దగ్గర వెళుతుంది కాదు దేవి. రమ్మని దగ్గర వెలుసుకొని వాళ్ళకు పట్టు పట్టు వస్త్రాలు వస్త్రదానాలు చేసింది. వస్త్రదానాలు చేసిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయిల్లు. ఆ ఏడేడు వేళ తల్లి చూడవమ్మ. అన్న తల్లి సమరానికి చెప్పడానికి లేదు కాదు నావో. అప్పటి వరకు చూడు ఆ కోడలు రేఖ శశిరేఖ అత్త దగ్గర రాలేదు. అత్తమ్మ నీ ప్రాణం ఎట్లా ఉన్నది, ఆ పిలగల్ని ఏ తీరుగా ఉన్నారని అడగపాయనమ్మ. మరి వచ్చినా నా కోడలే రాకున్నా నా కోడలే అనుకున్నది. ఆ తల్లి చూడు నా పిలగల్ల వండుకున్నప్పుడు అన్న నిన్న తల్లి కావాలనుకోని అమ్మా రామ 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 అమ్మా రామ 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 కన్న తల్లి సుభద్రాదేవి రారా వంటశాల వేడికైనా రానమధ్య వంటశాల వేడి ఏడవది బలరావు తీర పట్టుకొని అన్నం వేసుకొని చాక వేసుకొని కమలవంత అన్నం కలిపి అంగడమంది పెట్టబోతాంది. అమ్మా తొట్టెలున్న పిల్లలమ్మా రారా లేచి కేవంట కేవరోతులు ఎయ్యబట్టిరా. అమ్మ పిల్లల ఎడపూలిన్నారమ్మా కన్నదల్లో. నేనన్నా తినకుండా ఇక్కడనే ఉండినా నా పిల్లలు లేచి ఏడిసి ఏడిసి పిల్లి కుదికబడి నా పిల్లల ప్రాణం పోతే కడపగండి ఓనమ్మా రారా. నేను కన్న పేరు ఏమి దగ్గును రామో రామా. నోటి గడవి నల్ల కనుకనేమి పల్లెరముల వారేసింది.
చలో చలో.
చెయ్యి మూది శుద్ధి చేసుకొని తొడ్డ గురి కదంది. అమ్మా దొడ్డలున్న పిల్లలను రారా తల్లి అంట బాబా కట్టుకున్నది రామో రామా. కుడి పక్కకేమో బిడ్డను పట్టుకున్నది, ఎడమ పక్కన కొడుకును పట్టుకొని ఆనాడు వెనక ఇద్దరు పిల్లగళ్ళకు తన పాయం ఇస్తాను దేవో.
అరే
అమ్మా ఇద్దరుగా పిల్లలమ్మా రారా తల్లి శనిపాయం గురవరాయరా రామ రామ. పిల్లలు గోగోలే ఉర్రవడ్డిరి రారా. అరే ఆనాడు గనక ఆ ఇద్దరు పిల్లగళ్ళ చూడు గోగోల వరదంటే ఆ కన్న తల్లి మాత్రం అనగా ఒక కొడుకు ఒక బిడ్డ భయపడికి ఈ సంఖ గుంజితే ఇంకో సంఖకి ఎత్తుకుందనా అని మనోడోగా మందిరం రారా తల్లి మైల మంచమ కాడు గజ్జన రామ రామ. ఇక పల్లానా ఒకటి రారా మైల మంచం లోపల పిల్లలేసుకున్నది. ఇద్దరుగా పిల్లలకు తన బాయామిద్దాది. ఇక గప్పుడు పిల్లలు తన బాయం కులతారా. అరే కన్న తల్లికి చూడవురో ఎడలేని నిద్రలత్తయా నీలారి కళ్ళల్లా నిలిసి నిద్ర పోతాది. నీలారి కళ్ళల్లా నిలిసి నిద్ర పోతాది. అరే ఆరారి కళ్ళల్లా అవి నిద్ర పోతారా. తల్లి వండుకుండేరా పిల్లల వండుకోరాయే. తల్లి పక్కల పిల్లలు తన బాయం కులతారా. ఇక్కడ వండుకున్న సంగతి ఎక్కడ ఎవరు కల్లాలు తేరా. ఇక ఎవరో గౌరవ బాలాగా ఎవరు కల్లా చూడబడ్డరా. అరరర ఎంబడే వచ్చిండేమ ధర్మరాజు ఏమ పీట మీద కూర్చొని ఒరే చిత్రగుప్త ఇవాళ యమలోకం వచ్చేవి ఎవరిదో లెక్క సరి అయ్యమంటాడ. చిత్రగుప్తుడు కళ్ళ మండిపోనవలారు ఎవరు లెక్క సరియద్దాడు నాయన యమధర్మరాజా. ఇవాళ యమలోకం వచ్చేది ఎవరిదో కాదు నానా మరగో ఇవాళ మాత్రం అనగా సుభద్ర నగర వీరరాజు సుభద్ర మహారాజు భార్య సుభద్రాదేవి యమలోకం రావాలన్నారమ్మ.
అరే పన్నెటి గాయముడు బకునాడవేరా గలబాజం చేదురా చేతులోన పడ్డేరా గదముదోన పెట్టిండు మైదవావెక్కేరా గారవెక్కెవరో బాలగా మైదవావన వద్దారా.